హాయ్ గాయస్ నేను మీ భూలక్ష్మిని మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే ఇదే టోలింగు ఆ రోజు రెండు రాష్ట్రాల జనము ఇదే టోలింగు లైకులు రావాలంటే సామాను బాగుండాలని పెట్టిర్రు మీరే ఎక్కడికో తీసుకెళ్లారనా నా సాంగ్స్ సాంగ్స్ వచ్చింది నాకు సామాన్లు బాగున్నాయని పెట్టారు ఈ జనమంతా ఆ రోజు ఎట్టబోయినారు ఆ రోజు అడగాలి కదా లాని మనిషికి ఇలా ఈ ఇది పెట్టకూడదు తప్పు ఒక ఆడపిల్లకి పెట్టకూడదు ఇది తప్పు మీ మీరు ఏమయ్యారు ఆ రోజు అంటే డబ్బుండాలి ఒక ఎత్తు డబ్బులేన ఒకెత్తు అందరికి ఒకటే న్యాయం ఉండాలి ఒకటే న్యాయం ఉండాలి ఆడదన్నాక ఆమెకొక న్యాయం కాదు నాకొక న్యాయం కాదు నాయమన్నాకి ఇద్దరికి ఉండాలి నాయము నేను ఆడపిల్లనే నేను సారీ కట్టుకుని వస్తున్నా నేనేమో దసలేస్తారటం లేదు ఎందుకు పెట్టారు మరి ఆ డైలాగు నేనేం చేయాలి మరి ఇప్పుడు చెప్పు నేనేం చేయాలి ఇప్పుడు మీరు రెండు రాష్ట్రాల జనం చెప్పండి మీరే చెప్పాలి మీరే దీనికి పరిష్కారం చెయ్యాలి అంటే నేను గమ్మునున్నాన ఎందుకు నా నాకు నా సాంగ్స్ వచ్చింది నన్ను అడ్డం పెట్టుకుని ఉన్నారు ఎందుకని ఆడపిల్ల అంటే అందరూ ఒకటే అందరొకటే ఆడపిల్లలు నీతికి నిజాయితీకి ఒకలా సారి గాని డస్సులు గానీ వేసుకుంటారు వేసుకునే వాళ్ళు వాళ్ళకి ఇష్టం వేసుకుంటారు లేదు ఇప్పుడు నేను సారీ కట్టుకుని వస్తున్నాను నందేంటి టోల్ చేశారు ఆ రోజు సామాను నీకు లైకులు కొట్టాలంటే సామాను బాగుండాలని ఎందుకు పెట్టారు దానికి మీరే సమాధానం ఇవ్వాలి డబ్బు ఉండాలకి ఒక కాదు డబ్బు లేని ఒక నాయం కాదు అందరూ ఒకటే ఆ వాళ్ళని కొస్తే పాలు రావు మనం కొస్తే నెత్తురు రాదు ఒకటే నెత్తురు నీతి నిజాయితీ ఉంటే మీరు తప్పకుండా మీరు ఇప్పుడు నన్ను పెట్టేదానికి నేనేం చేయాలో దానికి సమాధానం ఇవ్వండి